Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము పిల్లలకే కాదు ఎవరికైనా ఎంతో ఇష్టమైన పానీపూరిని ఇంట్లోనే హైజీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వైట్ బఠానీని తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసి 6 to 8 hours నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బఠానీలను ఇందులో యాడ్ చేసి ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ని పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసి దీనికి యాడ్ చేసి తగినన్ని వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి మెత్తగా ఉడికేంత వరకు ఒక 5 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులో గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క, కారానికి సరిపడినంత 4 పచ్చిమిర్చిని యాడ్ చేసి అంతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ నానబెట్టిన చింతపండుని కూడా దీనికి యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మిక్చర్ని స్ట్రైన్ చేసుకోవాలి. మొత్తం స్ట్రైనర్లోకి యాడ్ చేసి తగినన్ని వాటర్ వేసి కలుపుతూ స్ట్రైన్ చేసుకోండి. ఒక 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేయండి. బాగా కలుపుతూ మొత్తం స్ట్రైన్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్, కొంచెం పానీపూరి మసాలా, అంతే బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేయండి. పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని వేడవ్వనివ్వండి. నేను ఇక్కడ రెడీమేడ్గా దొరికే పానీపూరి పాపడ్స్ని తీసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక సింపుల్గా ఈ పాపడ్స్ని ఫ్రై చేసేసుకుంటే పానీపూరిలోకి పూరీస్ అయితే రెడీ అయిపోతాయి. ఈ పూరీస్ ఫ్రై అయ్యాక వీటిని తీసేసుకొని మరొక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న బఠానీలు, పొటాటోస్ బాగా ఉడికిపోతాయి. నేను చూపించిన విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి బాగా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు వేసి అంతే 2 చిన్న సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి టమాటాలను మగ్గనివ్వండి. టమాటాలు మగ్గాక ముందుగా మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప బఠానీ మిక్చర్ని వేసి ఒక స్మాషర్తో స్మాష్ చేస్తూ మెత్తగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సరిపడ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దగ్గరగా అయ్యాక కొంచెం తరిగిన కొత్తిమీరని చల్లేసి బాగా కలుపుకొని తీసేయడమేనండి. సింపుల్గా పానీపూరిలోకి స్టఫింగ్ కోసం కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మన పూరి, పానీ, కర్రీ అన్నీ రెడీ అయిపోయాయి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.